జై సద్గురునాథ ప్రభు మహారాజ్ కి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. జయ జయ సద్గురునాథ ప్రభు మహారాజ్ కి జై.
గట్టి కొట్టమనండి జై, ఒక్కళ్ళు కూడా ఏం రావట్లా.
వాళ్ళు అలసిపోయారు పొద్దున్న నుంచి.
లేదు, అన్నం తిన్నాక అడుగును పడ్డది.
ఎందుకంటే ఇప్పుడు ఒక చెట్టు మీద పిట్టలు ఆలుతాయి. ఆ పిట్టలు ఆలినప్పుడు దాన్ని పిట్టను కొట్టాలి, ఒక పండు కొట్టాలని ఒక పండు కోసమే రాయి విసిరేస్తారు. రాయి విసిరేసినప్పుడు పిట్టలు అన్నీ లేచిపోతాయి. అందుకనే మనం ఒక్క పిట్ట అయితే ఉండదు, ఆ పండు పడతదో పడదో తెలియదు, కొట్టినోనికే తెలుస్తుంది. అందుకే మనం జై సద్గురు ప్రభు మహారాజు కానీ జయ కొడితే మనలోనూ ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు తొలగిపోతాయి. మరి అలాగే మనం ప్రయాణం చేస్తే బాగుంటుంది. అందుకని అయ్యగారు అన్నారు, ఇక్కడ సభ అధ్యక్షులైనటువంటి వారు ఎన్నో విధాలుగా మనకు చెల్లులలో, యూట్యూబ్లలో, మనకు వాట్సాప్లలో కనపడుతున్నారు, ఎన్నో చెప్తున్నారు. ఇప్పుడు ఈ మధ్యకాలం సంవత్సరం నుంచి ఎక్కువైనాయి. మరి ఆ బోధలు వింటున్నాం అందరం, మీరు అందరు వింటున్నారు, మేము కూడా వింటున్నాం. పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ముఖ్య అతిథులు ఎన్నో చెప్తున్నారు. చెప్పాలి, వినాలి. ఇని మనం ఏం చేయాలి? ఆహా, ఇక అయ్యగారు చెప్పిండ్లే, ఇక మనకి ఇక చాలు, ఇక రోజు అయ్యగారు చెప్తాడు, ఇక ఇంటే సరిపోతుంది అనుకోవద్దు. మళ్ళీ ఇని ఆ మాట తీసుకుపోయి ఏం చేయాలి? మన గురువును అడగాలి. పలానా మిట్టపల్లి కృష్ణమూర్తి స్వామి ఇలాగ చెప్పారు, ఏదేదో ఏమో సాంఖ్య మాట, తారక మాట, అమనస్క మాట, ఇంకా ఏదేదో ఉపనిషత్తు మాట ఇవన్నీ చెప్తున్నారు, మరి అది ఏంటిది నాయన అని మన గురువును మనం ప్రశ్నించాలి. ప్రశ్నించినప్పుడే మనకు దాని అర్థం దొరుకుద్ది. మరి ఎంతోమంది గ్రంథాలు రాశారు. ఆ గ్రంథాలు చదువుకుంటున్నాం. మా ఇంట్లో ఏమంటారంటే, ఒక అమ్మ ఏమంటుంది, ఒక నాయన ఏమంటాడంటే, మా ఇంటి దగ్గరనైతే అసలు బీరువాకు సరిపోను ఉన్నాయి బుక్కులు అంటారు. బుక్కులు చదివితే నువ్వు కడతేస్తావా? ఏమో బుక్కులు చదివితే కడతేస్తారా? మరి బుక్కులు చదివితే కడతేరితే ఈ సభలు ఎందుకు? ఇక్కడ ఈ పెద్దోళ్ళందరూ కూర్చొని మాట్లాడేది ఎందుకు? అట్లా కాదు, బుక్కులు చేస్తారు వాళ్ళు, ఎంతో కష్టపడి చేసిన సొమ్ము అది. దాన్ని మనం వినియోగపరచుకోవాలి. దాన్ని విని, దాన్ని చదివి, చదువు వచ్చిన వాళ్ళు విని మళ్ళీ మన గురువుతోటైనా కాకుండా ఇతర పెద్దలతోటైనా మనం దాన్ని సంభాషణ చేసుకుంటాం. గురుముఖత తెలుసుకుంటే ఎప్పుడైనా అది తెలియనంటూ లేనే లేదు. అందుకని ఎరక పరిపూర్ణము అని అన్నారు. ఎరకతోటే తెలుసుకోవాలి. ఇప్పుడు నాయన మాట్లాడారు, ఎరకతోటే తెలుసుకోవాలి. మరి ఆ ఎరకతోటి తెలుసుకొని ఏం తెలుసుకోవాలి, ఏమవలేదు అనేది అది కూడా మనం ప్రశ్నించుకోవాలి. ఎలాగంటే, రవితమసమున్నదెరుగునే ప్రవివల దావాగ్ని చెదలు బట్టుటెరుగునా, దివ్యమును రాత్రి రాత్రి దివ్యమెరుగులేమి లక్ష్మి దేవి ఎరుగునా, అన్నమును భూదేవి ఎరుగునా, భవనాశాసితులురా పాడేటి ఎరుకాను, భవనాశాసితులురా పాడేటి ఎరుకాను, భవనాశాసితి లేని బయలట్లెరుగదు లక్ష్మి దేవి ఎరుగునా, అన్నమును భూదేవి ఎరుగునా అని భాగవత కృష్ణ ప్రభుల వారు ఈ ప్రపంచానికే, ఈ బోధలకే తను వారు ఎట్లా రచించినారో అప్పటోళ్ళకి సరిపోయేటట్టు, మధ్యరకం వాళ్ళకి సరిపోయేటట్టు, ఇప్పటోళ్ళకి సరిపోయేటట్టు, రాబోయే కాలంలో సరిపోయేటట్టు అప్పుడు రచించిండు. మరి ఇప్పుడు కనిపెట్టిండమ్మా? ఆయన ఉన్నాడా? లేడు కదా. తను ఎప్పుడు ఏమి జరుగుతుందో తన మూడో జ్ఞాననేత్రంతో కనిపెట్టి ఆ సరిపడ్డట్టు అందరికీ కూడా తీసేయకుండా ఒక అక్షరం ముక్క కూడా మనం తీసటానికి వీలు లేకుండా ఆ మహానుభావుడు రచించిన కంద దరువులు కానీ కంద పద్యాలు కానీ ఏ అయినా కూడా అట్లనే అమూల్యంగా ఉన్నాయి. అందుకే రవి అంటే ఎవరు? సూర్యుడు. మరి తమసం అంటే చీకటి. మరి రవి చీకటిని ఎరుగుతాడా? ఆ సూర్యుడు చీకటి కాడికి పోతాడా? ఆ చీకటి సూర్యుని దగ్గరికి వస్తుందా? వస్తే భస్మం అయిపో కదా, అది అక్కడక్కడనే మాయమైపోతుంది. మరి ప్రవిమల దావాగ్ని చెదలు పట్టుటెరుగున. ప్రవిమల అంటే దావాగ్ని చెదలు అంటే ఈ ఉక్కు స్తంభమునకు చెదలు పడుతుందా? మనం గుంజలు నాటుకొని మనం పందిర్లు వేసుకురు, మన తాతలు ముత్తాతలు నాన్నలు అమ్మలు వేసుకురు, వాటికి చెదలు వచ్చి 6 నెలలకు సంవత్సరానికో అవి ఖరాబ్ అయి కూలిపోయినాయి. మరి అదే స్తంభానికి చెదలు పడుతుందా? అందుకనే నిప్పు చెదలు పట్టదు. నిప్పు ఆడ ఉంటే చెదలు ఇక్కడనే నీళ్లు కారి భస్మం అయిపోతుంది. అందుకనే ప్రవిమల దావాగ్ని చెదలు పట్టుటెరుగున దివ్యమును రాత్రి రాత్రిని, దివ్యమనంగా పగలు, దివ్యమంటే పగలు, రాత్రి ఇది నైటు, ఆ రాత్రిని దివ్యం ఎరుగు. మరి ఎరుగునా? ఆ పగలు రాత్రిని ఎరుగుతుందా? అట్లా ఎరగదు. అవి రెండు ఎప్పుడు కలుసుకో. అందుకనే అన్నమును భూదేవి ఎరుగున.
అన్నం ఎప్పుడైనా భూదేవి నా మీదనే ఈ ఓషాదులన్నీ పండుతున్నాయి, ఈ అన్ని జీవజంతులు మానవులు పశుపక్షాదులు ఈ మొత్తం తింటున్నారు, నా మీదనే తిని నా మీదనే బతున్నాయి, వీళ్ళందరూ ఆధారం చేసుకోరని ఈ భూమికి తెలియదు. మరి ఈ భూమికి తెలవకుంటే ఈ ఓషాదులకు కూడా ఈ భూమి మీద మనం నివసిస్తున్నాం, మనల్ని అందరూ భుజించుతున్నారని ఈ ఓషాదులకు తెలియదు. అందుకనే అన్నమును భూదేవి ఎరుగున భవనాశ స్థితులు, భవము అనగా పుట్టుట, భవనాశనముట సచ్చుట, భవనాశ స్థితులు రాపాడేటి ఎరుక. ఈ రెండింటిని భవము సచ్చుట పుట్టుట ఈ అన్ని వ్యవహారాలు చేసుట, ఈ ఏదైతే ఈ అల్లో కొల్లాలంగా ఈ ప్రపంచంలో ఎన్నైతే ఉన్నాయో, ఎన్ని మార్గాలైతే ఉన్నాయో, ఎంతోమంది మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు, యాక్టర్లు, డాక్టర్లు, వీరందరూ చేసే పని, వైద్యులు అందరూ చేసే పని దాంతో చేస్తున్నామని వారికి తెలియదు. ఏదో మేము చదువుకున్నాం, మా చదువుకునే చదువుతోటి మా అమ్మ నాన్న మాకెంతో ఖర్చు పెట్టి మాకు జాబులు రప్పించారు, సరే అది కరెక్టే కానీ మరి ఇంకా దానికి తోడు ఏదై ఉన్నదని అది తెలియదు. ఎవరికి ఎరకయ్యా? అచల గురువులకు ఎరక, గురువు దగ్గర సేవ చేసిన వాళ్ళకి ఎరక. భవనాశ స్థితులు రాపాడేటి ఎరక, భవనాశ స్థితి లేని బయలు అట్లా ఎరగదు. ఎట్లయ్యా? ఇంతసేపు మనం మాట్లాడుకున్నవన్నీ కూడా ఆ బయలు ఎరగదు, అది అదే, ఇది ఇదే. కానీ దీంతో తెలుసుకోవాలి అని గురుగారు చెప్పారు. మళ్ళీ దీంతో ఇప్పుడు మనం ఎట్లాగంటే ఒక పని చేస్తుంటాం మనం స్త్రీల వంట రూమ్లో, ఒక తెడ్డ, ఒక చెంచా, ఏదో ఒక దాంతో చేస్తుంటాం. చేసి ఆ పని తీరగానే దాన్ని పక్కకు పెట్టేస్తాం. అంటే దాంతోటే కదా వాడుకోవటం. ఆ దాంతో వాడుకొని దాన్ని వదిలేయమని చెప్పారు. అందుకే అది అదే, ఇది ఇదే. నాకు ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నాకు జై సద్గురు ప్రభు మహారాజుకి.
మరి భాగవత కృష్ణ ప్రభుల వారు రచించినటువంటి కందార్థాన్ని గురించి వివరించారు. అంటే అమ్మ చెప్తారు, జతనముగా దాచి చదువుము రతనంబుల హారమిది రసికుల గళమా, యతనము దీనికి నే బహు యతనము గావించి తెచ్చి ఇస్తీరా నేడు బోధకు బందోబస్తవరా చూడు. రతనాలు ఎట్లవరాళ్ళు రతనాలంచని అంటే రతనాలు ఈ పద్యాలు రసికులు ఎరిగదరివి మీకు ఇస్తీరా నేడు బోధకు బందోబస్తవరా చూడు. ఇవి రత్నాలు లాంటివి. ఈ రత్నాల యొక్క విలువ ఆ తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది కానీ తెలియని వాళ్ళకి అవి రాళ్ళనే అనుకుంటారు. మనకు ఆ విలువ తెలుసు కాబట్టి మనం వాటిని అంత గొప్పగా భావిస్తాం. ఎంత చక్కగా చెప్పారు. సూర్యుడు చీకటిని చూద్దామని వస్తే ఉంటుందా? సూర్యుడు చీకటిని చూడాలనుకోవటం ఎలాగో పరిపూర్ణాన్ని ఎరుక చూడాలనుకోవటం కూడా అలాంటి.
అలాగే చెప్తారన్నమాట. అంటే అది కుదరని విషయము. మరి ఎలా కుదరకపోతే ఎలా? మరి ఇప్పుడు ఎరుక పరిపూర్ణాన్ని చూస్తేనే కదా జన్మరహితం అన్నారు. ఇప్పుడు ఎరుక పరిపూర్ణాన్ని చూడకుండా జన్మరహితమైందా? మరి నాకు జన్మరహితం కావాలంటే పరిపూర్ణ సూచన. గురుమూర్తి చూపకున్నను పరిపూర్ణం పెట్లు తనకు ప్రత్యక్షమని అన్నారు. చూపించ చూపరా అనేది చూపించితి చూపించితి. మరి ఆయన చూపెట్టాడంట, మరి ఆయన చూశాను చూసినా చూసా అన్నాడు. నే తెలిసితే ననకు దాన్ని నీవెరిగేవా కాదది నీచే తెలియని ఏదిర తన్మాత్ర సమితి బట్ట బయట అన్నారు. అంటే ఇది ఒక్క గురు శిష్య అన్యోన్యంగా దర్శింప చేయబడేది తప్ప పుస్తకాల్లో రాస్తేనో ఎక్కడో టీవీలో ఇంటేనో వచ్చేటువంటిది కాదు. అది గురువు మాత్రమే ఆ శిష్యుడికి ఉన్నటువంటి భ్రాంతిని విడిపించగలడు, ఇంకొకళ్ళకి వల్ల అవదు. ఇప్పుడు మనకి భూమి మీద చెట్లు పుట్టినా పెరిగినా నశించినా కానీ ఆ విషయం భూమికి తెలియదు. ఎందుకు తెలీదు? విత్తే చెట్టై పుట్టును విత్తే విత్తనేము రీతి విలయన సరే విత్తుకు చెట్టుకు వేరే విత్తనం ఒకటి ఉన్నదని వినకూడదోయ్. అర్థమైంది? అంటే మరి ఈ చెట్లన్నీ ఎక్కడ పుట్టినాయి? భూమికి పుట్టినాయి. మరి భూమి మీద ఇన్ని చెట్లు పుట్టిన విషయం, ఇన్ని చెట్లు పెరిగిన విషయం, ఇన్ని చెట్లు నశించిన విషయం భూమికి తెలియదా? విత్తు చెట్టుల రెంటి విధము భూమి కాదు, అట్లుత్తా బయలేరు కాదు సత్తు చిత్తుల రెంటిని. ఎందుకు ఎరగదు? మరి భూమిలోనే చెట్టు పుట్టినప్పుడు, భూమిలోనే పెరిగినప్పుడు భూమికి ఎందుకు తెలియదు అంటే ఆ చెట్టు భూమికి పుట్టల. ఈ ప్రపంచంలో ఉన్న ఏ చెట్లైనా కానీ భూమికి పుట్టలేదు, భూమిలో ఉన్న విత్తనానికి పుట్టాయి. కాబట్టి భూమికి ఈ యొక్క చెట్ల విషయం ఎలా తెలీదో పరిపూర్ణానికి ఈ యొక్క ఎరుక విషయం తెలీదు అనే విషయాన్ని మరి చాలా చక్కగా మరి కందార్థాల ద్వారా, ఉపమానాల ద్వారా వారు సూచించడం అనేటువంటిది జరిగింది.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.